తమ దినములు క్షేమముగాను తమ సంవత్సరములు సుఖముగాను వెలగుచెదరు.
పైన ఒక్క హెల్ప్ చేస్తావా?
తమ సంవత్సరాలు సుఖంగా
పై- పైన పెట్టేసి
వెలబుచ్చాలి అంటే ఏం చేయాలి?
ఆ పిల్లోడు వచ్చి సెట్ చేసుకుంటాడు.
సరే
రెండు వేల ఇరవై
మాటలు రికార్డ్ అవుతుంటాయి,
అన్న
నాలుగు ముగించాము, రెండు వేల ఇరవై ఐదు
మాటలు రికార్డ్ అవుతుంటే జాగ్రత్త.
అన్న ఇది పైన పెట్టాలా?
సంవత్సరములో ప్రవేశించాం.
నువ్వు అటు పె- అటు పెట్టేసి అంతే.
తమ దినములు క్షేమముగాను తమ సంవత్సరములు సుఖముగాను
మాటలు రికార్డ్ అవుతుంటాయి, జాగ్రత్త.
అన్న
జరిగిపోవాలి అంటే ఏం చేయాలో
పెట్టారు పెద్ద తీసి
యోబు గ్రంథం నుండి కొన్ని
అక్క బాగున్నారా?
తీసిరా చర్చి గీసి లేవా?
విషయాలు మీ ముందు ఉంచాలి అని ఆశపడుతూ ఉంటున్నాను.
అన్న దగ్గర పైన చూస్తుంది.
నాన్న చర్చి గీసినా?
యోబు జీవితం మనందరికీ తెలిసిన జీవితమే. ఊజు దేశం వంటి వాడెవడును భూమి మీద అతని వంటి వాడెవడును అనగా భూమి మీద అతడు శ్రేష్ఠుడు అని బైబిల్ గ్రంథం బోధిస్తూ ఉన్నది. అతని వంటి వాడు ఎవడునూ లేడు. అలాంటి యోబు జీవితంలో సంభవించిన శ్రమ, వేదన, కన్నీరు మనందరికీ తెలిసినదే. పది మంది సంతానం, ఏడు మంది కుమారులు, ముగ్గురు కుమార్తెలు. వారందరూ చనిపోయారు. ఆస్తివంతుడు అతని వంటి ధనవంతుడు ఎవరూ లేరు. తన సమస్తము గొర్రెలు, ఒంటెలు, గాడిదలు, పనివారు సమస్తము నాశనమైనట్టుగా దేవుని వాక్యములో మనము చూడగలుగుతూ ఉంటున్నాం. అలాంటి సమయంలో తన స్నేహితులు, చెప్తారా అండి ఎంతమందో యోబు స్నేహితులు? ఆయన ఆదరించడానికి వచ్చిన స్నేహితులు ముగ్గురు స్నేహితులు. యోబు బూడిదలో కూర్చున్నాడని, శరీరం అంతా బూడిద పూడ్చుకొని ఆ కురుపులు గాయాలకు బోకు పెంకతో గీచుకుంటూ యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా నామానికి మహిమ కలుగునుగాక. దేవుణ్ణి స్తుతిస్తూ దేవుణ్ణి ఆరాధిస్తూ ఉండగా తన భార్య వచ్చి ఒక మాట అంటుంది, ఇక దేవుణ్ణి దూషించి ఏం కావాలట? మరణం కావాలట. యోబు భార్య హృదయంలోనికి సాతానుడు ప్రవేశించాడు గనుక మరణాన్ని కోరుతూ ఉంది. ఏం దేవుణ్ణి దూషించి మరణం కమ్ము. సాతాను యొక్క గుణ లక్షణాలు ప్రభువును దూషించుట. ఈనాడు లోకం ఏమంటూ ఉంది అంటే, యేసు ప్రభువాన్ని మూడు మేకుల మీద సిలువలో ఉంటున్న దేవుడు, ఆయన దేవుడట, ప్రభువట, రక్షకుడట, కాపరట, దేవుడట. మూడు మేకులు పీక్కొని రా గుర్తెరిగి కూడా ప్రభువును దూషిస్తూ ఉండగా ఒకసారి మనల్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. మరణాన్ని కొని తెచ్చుకుంటూ ఉన్నారు, శాపాన్ని కొని తెచ్చుకుంటూ ఉన్నారు. ప్రభువును దూషించడము ద్వారా, ప్రభువును హేళన చేయుట ద్వారా పాపములో పాపాన్ని కొని తెచ్చుకుంటూ ఉన్నట్టుగా లోక జీవితం మనం చూస్తూ ఉంటున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, యోబు స్నేహితులు యోబును ఆదరించడానికి వచ్చాడు. ఇప్పుడు మనం చదువుకున్న లేఖన భాగం యోబు గ్రంథం ముప్పై ఆరవ అధ్యాయం. యోబు గ్రంథం ముప్పై ఆరవ అధ్యాయము పదో వచనం రెండవ భాగాన్ని చదువుకుందాం. రండని రండని ఆజ్ఞ ఇచ్చుచున్నాడు. మన దేవుడు కూడా రండి అని ఆజ్ఞ ఇచ్చే దేవుడు. చెప్తారా ఎవరైనా? ఎక్కడ ఇచ్చాడు ఆజ్ఞ రండి అని? ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్తమైన వారలారా నా యొద్దకు రండి, నేను నీకు విశ్రాంతిని కలగజేస్తాను. పాపములో కూరుకుపోయిన, పాపములో కొట్టుమిట్టాడుతున్న లోకానికి ప్రభు ఇచ్చిన ఆహ్వానం, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్తమైన వారలారా. ఇక్కడ కూడా భక్తుడు అంటూ ఉన్నాడు, రండి అంటూ ఉన్నాడు. ఏమంటున్నాడు? పాపము విడిచి రండని ఆజ్ఞ ఇచ్చుచున్నాడు.
మన దేవుడు దయగలిగిన దేవుడు, జాలి కలిగిన దేవుడు, కరుణామయుడైన దేవుడు, కృపాసత్య సంపూర్ణమైన దేవుడు. ఆయన ఆయన బిడ్డలు, ఆయన పోలికగా చేయబడిన బిడ్డలు, ఆయన రక్తం ద్వారా కడగబడిన బిడ్డలు, ఆయన ఆత్మ ద్వారా నింపబడి నడిపింపబడుతున్న బిడ్డలు పాపములో జీవించడం ఆయనకిష్టం లేక రండి అని పిలుస్తూ ఉన్నట్టుగా దేవుని వాక్యంలో చూడగలుగుతూ ఉంటున్నాం. సామెతల గ్రంథం మొదటి అధ్యాయము ఎనిమిది తొమ్మిది రెండు వచనాలు చదవగా విందామండి.
నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశం ఆలకించు,
నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశము ఆలకించుము, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము.
నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకు.
మొదటి గురువు ఏమంటారు? తల్లి తండ్రి గురువు దైవం అంటారు. మొదటి గురువు తల్లి తండ్రి గురువు దైవం. తల్లి అన్నం తింటప్పుడు ఆకాశాన్ని చూచి చందమామ రాయే, తండ్రి ఉపదేశము ఆలకించుము.
నీ తల్లి
తండ్రి ఉపదేశము ఆలకించాలట.
నీ చెప్పు బోధను త్రోసివేయకు.
నీ తల్లి చెప్పు బోధ త్రోసివేయద్దు. భలే చెప్తాము లేవమ్మా, నీకు చదివే రాదు, నాకు చెప్పు నీకు వచ్చినావు కదా. ఇప్పుడు అనేది పిల్లలు అనేది అదే, నీకు చదివే రాదు, ఓనామాలు రావు, నాకు చెప్తావా? నీకంటే ఎక్కువ చదివినా, ఒకవేళ నాకంటే పెద్దదానివేమో కానీ నేను బడికి పోయినా చదువుకున్నా నాకు జ్ఞానం వస్తుంది అన్నీ అని అంటారు. తృణీకరించకుండా జీవించాలి. అందుకే ఇక్కడ చెప్పిన మాట యోబు గ్రంథం ముప్పై ఆరవ అధ్యాయం చెప్పిన మాట ఏది అనగా, సంవత్సరములు సుఖముగాను ఎలా వెళ్ళబుచ్చుతారో దేవుడు తన బిడ్డలకు ఉపదేశాన్ని ఇస్తూ ఉంటున్నాడు. సామెతల గ్రంథం మొదటి అధ్యాయము ముప్పై మూడో వచనాన్ని చదువుకుందామండి.
నా ఉపదేశం అంగీకరించువాడు
నా ఉపదేశమును అంగీకరించువాడు ఎట్లాగా అంట?
సురక్షితముగా నివసించును. సురక్షితం.
సురక్షితము. లోకంలో భద్రత లేదు, సురక్షితము లేదు. దేవుని పిల్లలకు దేవుడు ఒక వాగ్దానం ఇచ్చాడు, నా ఉపదేశాన్ని మీరు వింటే సురక్షితంగా ఉంటారట.
ఒక సూత్రం లెక్క చేయాలంటే సూత్రం ఉంటుంది. ఆ సూత్ర ప్రకారంగా లెక్క చేస్తే సులభంగా ఆన్సర్ వస్తుంది. అలాగే అలాగే సుఖంగా మనం జీవించాలి అంటే దేవుడు చెబుతున్న మాట, నా ఉపదేశము ఆలకించేవాడు. ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. దేవుని ఉపదేశాన్ని ఆలకిస్తూ ఉన్నావా? దేవుని మాటకు లోబడుతూ ఉన్నావా? దేవుని మాటకు విధేయత చూపిస్తూ ఉన్నావా? ఇది దేవుని మాట అని. దేవుని మాట జీవపు ఊట. నీ వాక్యము నన్ను బ్రతికిస్తుంది అని దావీదు మహారాజు అంటాడు. బ్రతికించే మాట, జీవమిచ్చే మాట, మానవ బ్రతుకులను సరిచేసే మాట, మానవ జీవితాలను వృద్ధి చేసి ఆశీర్వాదములోనికి నడిపించే మాట. ఆ మాట మనం వింటూ ఉన్నామా? ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. అలాగే సామెతల గ్రంథం మూడవ అధ్యాయము మొదటి మూడు వచ్చి మొదటి నాలుగు వచనాలు, ఒక్కొక్క వచనాన్ని ధ్యానం చేసుకుందాం.
నా కుమారుడా, నా ఉపదేశమును మరువకుము,
నా కుమారుడా, ఉపదేశము అనగా బోధ, దేవుని బోధ, దేవుని మాట, దేవుని హెచ్చరిక, దేవుని ఆజ్ఞ. నా ఉపదేశము మరవకుము అంటూ ఉన్నాడు. చదువయ్యా.
నా ఆజ్ఞలను
నా ఆజ్ఞలను, ఆ
హృదయపూర్వకంగా గైకొనుము.
ఆజ్ఞ, ఎన్ని ఆజ్ఞలండి? ఎన్ని ఆజ్ఞలండి?
పది ఆజ్ఞలు,
మళ్ళీ ఒకసారి అడుగుతున్నా, ఎన్ని ఆజ్ఞలండి?
కొత్త నిబంధన రెండు ఆజ్ఞలు.
మనం నూతన నిబంధనలో ఉంటూ ఉన్నాం. పాత నిబంధనలో పది ఆజ్ఞలు. మన పితరులకు దేవుడు పది ఆజ్ఞలు ఇచ్చాడు. మనం నూతన నిబంధన సంఘం బిడలముగా జీవిస్తూ ఉంటున్నాము గనక దేవుడు మనకు రెండు ఆజ్ఞలు ఇచ్చాడు. మొదటి ఆజ్ఞ, నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ వివేకముతోనూ నీ దేవుడైన యెహోవాను ఆరాధించుము.
నీ పూర్ణ హృదయం, పూర్ణ
రెండవది, నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమించుము. ఆజ్ఞ, ఆజ్ఞానుసారమైన జీవితం. క్రైస్తవుడు అనగా ఆజ్ఞానుసారంగా జీవించేవాడు, క్రమశిక్షణతో జీవించేవాడు, ఒక క్రమ పద్ధతి ప్రకారంగా జీవించేవాడు. వాని జీవితమే ఒక క్రమశిక్షణ. అలాంటి క్రమశిక్షణ జీవితంలో జీవిస్తే దేవుడు అంటూ ఉన్నాడు, తమ సంవత్సరములు సుఖముగా వెలబు.